ఎందుకనంటే ఒక ఉదాహరణ జరిగిన సంఘటన మీకు చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మొన్నటి దినాన్ని మా యొక్క అక్క తన యొక్క గృహముల నుండి మా గృహానికి వచ్చింది. వచ్చిన రెండు రోజుల తర్వాత అర్ధరాత్రి కాడ ఒంటి గంట ప్రాంతంలో మనుషుల మెసలేని సమయంలో ఆమె ఏడుస్తూ నా దగ్గరకు వచ్చి తమ్ముడా అని పిలిచింది. లెగిసాను, ఏంటి అని. ఆమె ఏడుపే ఏడుపు. ఏంటి ఎందుకని ఏడుస్తున్నావు అంటే, నా కిడ్నీలు పోటు వచ్చేస్తున్నాయి, చాలా బాధ వచ్చేస్తుంది, ముచ్చూరు చెమటలు పట్టేసి నా కంగారు పట్టుకుంది. డాక్టర్కి ఫోన్ చేయి, డాక్టర్కి ఫోన్ చేయని అడుగుతుంది. నాకేమీ తోయట్లేదు. మా అక్కతో అన్నా, ఈ అర్ధరాత్రి కాడ ఏ డాక్టర్ రాలేడు, రాడు కూడా అని చెప్పి మోకరించి ప్రార్థన చేశాను. ప్రభువా, పేతురు ఎత్త జ్వరముతో ఉన్నప్పుడు నువ్వు గద్దించావు, జ్వరం పోయింది. కుంటివాడిని నడిపించావు, స్వస్థత కలిగింది. ఎవరైనా రోగై ఉన్న ఎడల నూనె రాసి ప్రార్థన చేయమన్నావు. కానీ నువ్విచ్చిన అధికారాన్ని బట్టి, నువ్విచ్చిన బలాన్ని బట్టి, నువ్విచ్చిన శక్తిని బట్టి వెండి బంగారాలు నా ఎద్దరినేమి లేవు గాని యేసు క్రీస్తు నామంలో ఆ కిడ్నీలో సాతాన బయటకు పొమ్మని ఆజ్ఞాపించి కన్నీరు విడిచి ప్రార్థన చేసిన తర్వాత నేను అన్నాను, పడుకో అని చెప్పాను. రెండు నిమిషాల తర్వాత ఆమె ఏ బాధ లేకుండా హాయిగా నిద్రపోయింది. ఉదయం లేచిన తర్వాత ఆమె ముఖం కడుక్కున్న సమయంలో, అక్క ప్రార్థన చేస్తే తగ్గిందా, బిళ్ళలేసుకుంటే తగ్గిందా అని అడిగినప్పుడు, ఇది డాక్టర్ గారి వల్ల అయిందా, ప్రార్థన వల్ల అయిందా అని అడిగితే ఆమె అంది, ప్రార్థన వల్లనే అని చెప్పింది. ఆ రాత్రికాల సమయంలో డాక్టర్లు వస్తారు, హడావుడి చేస్తారు, సిలిండర్లు అంటారు, అదంటారు, ఇదంటారు, ఎక్కడ భరిస్తాం బాధ. కానీ నా జీవము కలిగిన దేవుడు నాకున్నాడని, సర్వశక్తిమంతుడు దేవుడు నా యొద్దనున్నాడని నేను నమ్మి విశ్వసించి నా ప్రభుని అడిగినప్పుడు నా సహోదరులకి స్వస్థతనిచ్చాడు. ఈ రోజున దేవుని యొక్క మందిరంలో కూర్చుంది. మార్పు లేని వారికి మార్పును తీసుకొచ్చే దేవుడు మన దేవుడు. విశ్వాసం లేని వారికి విశ్వాసము తీర్చి మరి ఇచ్చే దేవుడే మన దేవుడు. చూసారా, దేవుడు మార్పు లేనివాడని, దేవుడు మార్పు లేనివాడని ఎలా నిరూపించుకున్నాడో చూసారా? అందుకే నా జీవము కలిగిన దేవుడిని విడిచిపెట్టడానికి ఇష్టపడను. కూర్చున్నప్పుడు ఆరాధిస్తాను, నడిచినప్పుడు ఆరాధిస్తాను, పడుకున్నప్పుడు ఆరాధిస్తాను, నిత్యము ఆయన ఆరాధించుకుంటే ఉంటాను. ఎందరు ఎన్ననుకున్నప్పటికీ కూడా నా పరిశుద్ధాత్మ దేవుణ్ణి నేను మాత్రము విడిచిపెట్టలేను, విడిచిపెట్టనని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన మరి యొక్క మాట మనకి ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన దేవుడు తన స్వభావంలో ఉనికిలో మార్పు లేనివాడని మనకి తెలియపరుస్తుంది. మలాకి గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట మనకి బయలుపరుస్తున్నాడు. యెహోవానైన నేను మార్పు లేని వాడును గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. నేను మార్పు లేనివాడిని అంటున్నాడు. నేను మార్పు లేనివాడిని. నేను ఒక్కసారి మాట ఇస్తే ఆ మాటని పోషించుకునే దేవుడును. జకర్యా, నీ ఇంటికి నేను రావాలని ఉంది, నువ్వు త్వరగా దిగుము అన్నాడు. నీ ఇంటికి రావాలి అని ఆయన కనిపిస్తే ఆయన వస్తాడు. జకర్యా, మేడి చెట్టు త్వరగా ఎక్కిన వాడు త్వరగా దిగు, నీ ఇంటికి రావాల్సి ఉన్నది.
నీ ఇంటికి ఒక దైవజనుడు రావాలి అని అనుకుంటే ఆయన ఖచ్చితంగా రావటానికి ఇష్టపడతాడు. దైవజనుడికి ఫోన్ చేసి నువ్వు రప్పించుకోవటం కాదు, దైవజనుని పిలిపించుకుని నువ్వు ప్రార్థన చేయించుకోవటం కాదు, అది నీ వ్యక్తిగతమైన సంభాషణ. కానీ దైవజనుడు నువ్వు పిలవకుండగానే ఆ దైవజనుడు నీ ఇంటికి రావాలి. నువ్వు పిలవకుండగానే నీ ఇంటికి వచ్చి నీ ఇంటిలో అడుగు పెట్టాలి. అదే నీకు ఆశీర్వాదం, అదే నీకు ఆశీర్వాదం. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక దైవజనుడిని కొనుక్కున్నారు మూడు రోజులకి. ఎందుకు తెలుసా? మూడు రోజులకి మూడు వేల రూపాయలు కొనుక్కున్నారు. తేలు కుట్టిందని హాస్పిటల్ తీసుకుని వెళ్తే హాస్పిటల్ డాక్టర్లు అన్నారు, చాలా కష్టం.